ఓం శ్రీ సద్గురు చరణారవిందాభ్యాం నమః. ఓం శ్రీ గణేశ శారదా సద్గురు మంగళమూర్తిభ్యో నమః. ఓం నమో భగవతే వేదవ్యాసాయ నమః. ఓం నమః ప్రణవార్థాయ శుద్ధ జ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. ఓం ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవద్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః. శ్రీ గురుగీత ద్వితీయోధ్యాయము. అయితే శ్రీ గురుదేవుని యందు మంచిదైనటువంటి మనసు కలిగి ఉండాలి. పరమ విశ్వాసంతో తన యొక్క తనువు, తనువుతో కూర్చబడినటువంటి ధనము, ఈ రెంటికి మూలమైనటువంటి మనసు, ఈ మూడింటిని కూడా అర్పించిన వాడే అయి ఉండాలి. శ్రీ గురువు అంటే దైవము అనే సద్భావంతోనే ఉండాలి. అట్టి భావం కలిగి అలా ప్రవర్తించడమే శిష్యునికి యశస్సు, శోభ అనేటువంటిది కలిగిస్తూ ఉంటుంది. అంటే శ్రీ గురుదేవుడు ఎలా ఉంటాడు అంటే శిష్యుణ్ణి ఉద్ధరించాలి అని పరమ ప్రేమతో ఆదరంతోనే ఉంటాడు. శిష్యుడు అన్ని విధాలా కూడా వినమ్రత కలిగి ఎటువంటి కాపట్యము మాలిన్యము లేని ప్రవర్తన కలిగి గురువర్యుని సేవించడము అనేట్లుగానే ఉంటాడు. అటువంటి నిజగురు సత్శిష్య యొక్క పరస్పరమైనటువంటి విషయాదులు చాలా శోభాదాయకాలుగానే ఆనందాన్ని వర్ధిల్లేటట్టు చేసేట్లుగానే ఉంటాయి. అట్లు ఉన్నందుచేతనే జ్ఞానతత్వము అనేటువంటిది బోధించడానికి ఆటంకము ఉండదు, బోధించినది గ్రహించటానికి కూడా ఎటువంటి ఆటంకము లేకుండా ప్రకాశిస్తుంది అని చెబుతూ, అంతేకాదు అసలు శిష్యుని యొక్క నిత్యకృత్యం ఏంటి అంటే పడక నుండి నిద్రలేవగానే శ్రీ గురుదేవుని యొక్క స్మరణ చేస్తూ ఉంటాడు. చేస్తూ నమస్కరిస్తూనే నిద్రలేస్తాడు. లేచి అప్పుడు వానికి నిరంతరం కూడా అలా లేచి చరించి వాని యొక్క నిత్యకృత్యాలు తీర్చుకుంటూ, తీర్చుకున్న తర్వాత వానికి అన్నీ కూడా శుభాలే జరుగుతూ ఉంటాయి. వానికి జరిగేటువంటి శుభాలేంటి? ఆ గురువు యొక్క ఆశ్రమమునందు వాడు ఏ విద్య కోసమైతే వచ్చాడో ఆ వచ్చినటువంటి విషయ సేకరణలో వాడికి ఎటువంటి ఆటంకాలు ఎదురవ్వకుండా, గురువు చెప్పేటువంటి విషయాల యందు అధ్యయనమునందు ఎటువంటి ఆటంకము లేకుండా, అంతేకాదు తాను చేసేటువంటి జపమునందు కూడా జపసిద్ధి కలిగి, తాను చేసేటువంటి తపమునందు శమధమాదులకు లోబడి, అంతేకాదు మరి తన యొక్క ధ్యానము కూడా ఆ విధంగా శ్రీ సద్గురుమూర్తిని ధ్యానం చేసేటువంటి ఏకాగ్రత కలిగి ఎటువంటి అడ్డులు ఆటంకాలు లేకుండా, ప్రతిబంధాలు లేకు ప్రతిబంధకాలు లేకుండా జరిగిపోతూ ఉంటాయి. అవే కదా శుభ పరంపరలు అనేవి ఆ విధంగా కలుగుతాయి అని చెబుతూ, అంతేకాకుండా అతడు శ్రీ గురువు యొక్క ఆజ్ఞ ప్రకారమే శ్రీరామ కార్యమందు శ్రీ ఆంజనేయ స్వామిలాగానే సర్వకార్య ధురంధరుడై సకల గురు కార్యాలను కూడా ఆచరిస్తూ ఉండాలి. ఏ విధంగా అంటే శ్రీరామచంద్రుడు ఆదేశించినా ఆదేశించకపోయినా కూడా శ్రీరాముని యొక్క అవసరాన్ని గుర్తెరిగి చరించేటువంటి శ్రీ ఆంజనేయ స్వామి లాగానే ఏ విధంగా ఉండాలి అంటే శ్రీ గురుదేవునికి సత్శిష్యుడైనటువంటి వాడు ఆయన యొక్క అవసరాలు కానీ, గృహ అవసరాలు కానీ, దేహ అవసరాలు కానీ ఇటువంటివి ఏమీ చెప్పకనే గుర్తించి దాని ప్రకారం గురుదేవునికి ఎటువంటి ఆటంకము లేకుండా చేయగలిగినటువంటి ప్రయత్నం ఏదైతే ఉంటుందో అదే నిజమైనటువంటి సేవ. అంటే ఆయన ఏం చేశాడు? సర్వ కార్యాలయందు కూడా దురంధరుడై చేశాడు. అదే మనము ముందు పాఠ్యాంతరంలో కూడా ఏమని తెలియజేసుకున్నాం అంటే ఏ విధంగా అంటే ఎవరు ఏమి బోధిస్తారో దానిని తిప్పి మళ్ళీ గురువుకే అర్పించినటువంటి ఒక అహంకారపూరితమైనటువంటి ఏది నీవు నేర్పినటువంటి విషయం ఏ నీకు వర్తించదా, నీవు చెప్పేటువంటి కర్మ ఫలితం నీకు వర్తించదా, నువ్వు చేసేటువంటి విషయం నీకు వర్తించదా అని గురువు నేర్పినటువంటి విషయాన్ని గురువుకి ఏదైనా సరే చేయవలసి వచ్చినప్పుడు కర్మ ఫలితాన్ని గురించి వర్ణించి విశదీకరించి చెప్పాలి అనేటువంటి దురహంకారం అంటే గురువు యొక్క అత్యవసరమైనటువంటి పనిని తొలగించుకునే దానికి ముసుగు వేసుకుని దానికి వాడికి తెలిసిన ఎక్కడ నుండి నేర్చాడో ఆ నేర్పినటువంటి వారికే ఆ విషయాన్ని మళ్ళీ కూడా తెలియజేసే అంత నికృష్టమైన మందభాగ్యులు ఉన్నటువంటి స్థితిలో అయితే ఇక్కడ శిష్యుడు అనేటువంటి వాడు ఎలా ఉండాలి అంటే శ్రీరామ కార్యమునందు శ్రీ హనుమ చేసినటువంటి కార్య దురంధరత్వము కలిగి ఉన్నటువంటి వాడే తన యొక్క గురు కార్యాలను ఆ విధంగా నెరవేర్చగలిగినటువంటి వాడే నిజమైనటువంటి శిష్యుడు అని చెబుతూ, అంతేకాదు శ్రీ గురుదేవునికి విన్నవించకుండా ఎట్టి చిన్న కార్యమునైనను కూడా చేయదగదు. ఏ విధంగా అంటే ఇది గురువు గారికి చెప్పవలసిన అవసరం లేదు, ఆయనతో మాట్లాడవలసిన అవసరం లేదు, ఆయనతో మనం ఏం మాట్లాడతాము, ఆయన క్రింద ఉన్న మీతో మాట్లాడతాము, లేదా ఆయనతో ఫోన్లో మాట్లాడేదేమున్నది అని భక్తిని ప్రకటించుకుంటూనే నిర్లక్ష్యమైనటువంటి కార్యాలు చేయటం. అంటే శ్రీ గురుదేవునికి ఎటువంటి విషయాన్నైనా సరే ఆ యొక్క ఆశ్రమ సంబంధమైన విషయాలు అనేటువంటివి ఆయనకి తెలియజేసే చేయవలయు అనేటువంటి విషయాన్ని గురించి ఇంత చక్కగా ఏకరువు పెట్టడం. ఎటువంటి చిన్న కార్యమైనా ఆయన ఇది చెప్పేదేమున్నది, ఇదేం పెద్ద విశేషమైనది కాదు, అందుకు కాబట్టి మన సొంతంగా చేయవచ్చు అనేటువంటి స్వతంత్రత తగదు అని తెలియజేస్తూ, ఎందుకు అంటే ఇక్కడ శిష్యునికి కొన్ని ధర్మాలు విధులు అనేటువంటివి నిర్వర్తించబడిన రీతి శాస్త్రానుసారముగా ఉన్నది. ఆ శాస్త్రాన్ని అనుసరించి మరి గురుదేవునికి తెలియజేయకుండా ఎటువంటి చిన్న కార్యము కూడా చేయకూడదు కదా. అలాగే శ్రీ గురువు ఎటువంటి వారు అంటే అప్రాకృతమైనటువంటి బుద్ధి కలిగిన వారు. ఏది గతకాల సంబంధమైనవి, రాబోయేవి, ఇప్పుడు జరిగేవి విషయాలు అన్నీ తెలిసినా కూడా ఏ విషయాన్ని కూడా తనకు తనను అంటకుండా ఉండగలిగినటువంటి స్థితి, తను అంటి ఉన్నటువంటి స్థితి ఏ స్థిరమైన వస్తువైతే ఉన్నదో దానిని అంటి ఉంటారు. కాబట్టి ఆయనకి మరి అప్రాకృతమైనటువంటి బుద్ధే కలిగి ఉన్నారు. ఆయనకి ప్రాక్తనమైనటువంటి గత సంబంధమైన విషయాల గురించి ఆయనకు ఆ బుద్ధి ఉండదు. ఏ దృశ్య సంబంధమైనా కూడా ప్రతి మరి వాటి యందు ఎటువంటి ఆశలు ఆసక్తులు ఉండవు కాబట్టి అటువంటి ప్రతిబంధకాలు కూడా లేనటువంటి వారు. కాబట్టి శ్రీ గురుదేవులు ఎల్లప్పుడూ కూడా అప్రాకృతమైనటువంటి బుద్ధి కలిగిన వారే ఉంటారు. వారు ఎటువంటి భావంతో ఏ కార్యాన్ని ఎలా తెలియజేశారో తెలుసుకోవడం కష్టమే కదా. అంటే ఒక విషయాన్ని గురించి చెప్పారు, దానిని చేయడమే మన వంతు, మన ధర్మము. కానీ ఈ విధంగా మరి దానిని పది ప్రశ్నలు వేయడం కానీ, మరి దానికి కౌంటర్ వేసి మాట్లాడడం కానీ, లేదా ఇలా కాదు అలా అని తను సూచనప్రాయంగా ఒక సలహా ఇవ్వడం కానీ, ఇటువంటి విషయాన్ని గురించి ఎవ్వరూ ఏమీ చేయకూడదు. ఎందుకు అంటే ఆయనకి ఎటువంటి పూర్వము పరాప్రకృతులను గురించి అప్రాకృతమైనటువంటి గత జన్మ సంస్కారాలు అన్నీ నశింపజేసుకున్నటువంటి విషయం కాబట్టి ఆయన చెప్పినటువంటి ఆయన భావము ఏ కార్యమునందు ఏ విధంగా ఉంటుందో తెలుసుకోవడం, మరి ఏ కార్యాన్ని గురించి ఎందుకు చెప్పారో అది తెలుసుకోవడం అనేటువంటిది కష్టం కదా. మరి ఇది ఎందుకోసము, ఇది ఎవరి కోసము, ఇది ఎలా చేయాలి, అసలు చేయడం సాధ్యమవుతుందా, ఇటువంటి ప్రశ్నలు వేసే కంటే తన యొక్క చిత్తము భక్తిని ఆవరించుకొని ఉంటే వాడు ఎటువంటి ప్రశ్నను వేయకుండా వాని యొక్క సమాధానమేమి అంటే శ్రీ గురుదేవుడు ఏది ఆదేశించాడో దానిని అనుసరిస్తాడు, అంతే. అంతేగాని ఆయన ఒక విషయాన్ని గురించి తెలుసుకోవడం ఎవరికైనా కష్టమేగా. కాబట్టి తమకు తోచింది మంచిది అని శ్రీ గురుదేవునికి విన్నవించి చేయవలయును. ఒకవేళ ఆయన ఏదైనా చెప్పారు, అది కాదు అన్నప్పుడు ఆయన చెప్పింది ఒకటి, వీరు చేసేది ఒకటి అనేది ఉండకూడదు. ఆయన ఏది చెప్పి ఉన్నారో శ్రీ సద్గురుదేవులు దానిని గురించి వినమ్రతతో దాని యొక్క మంచి చెడు ఫలితాలను గురించి వినమ్రంగా విన్నవించుకొని తద్వారా మార్చడమా దానినే కొనసాగించడమా అనే విషయాన్ని గురుదేవునికి తెలియజేసిన తర్వాత చేయడమే మంచిది అని చెబుతూ, అందుకే ఏదైనా ఒకవేళ మార్పు చేసి చేయాలి అంటే శ్రీ గురుదేవుని యొక్క అనుమతి తీసుకోవాలి. ఆయనకు ఆ యొక్క విషయం పట్ల విషయాన్ని విశదపరచాలి. విశదపరిచి దాని ప్రక్కన ఉన్నటువంటి సమస్యలను తెలియజేసి దాని ప్రకారం ఆయన యొక్క అనుమతి తీసుకొని వారు చేయవలసినటువంటిది చేయాలి. అంటే విన్నవించే చేయాలి అని చెబుతూ, అందుకే ఋషేర్హృదయం ఋషిరేవ వేత్తి అంటే ఋషేర్హృదయం, ఋషి యొక్క హృదయం ఋషిరేవ వేత్తి, ఋషి అయిన వాడే తెలుసుకోగలుగుతాడు.
ఇక్కడ ఋషి అంటే గడ్డాలు మీసాలు పెంచుకొని కాషాయంబరాలు ఇన్ని రకాలు వేసుకొని ఈ పూసలు మాలలు వేసుకున్నటువంటి వాడు ఋషి అంటే అవి బాహ్యమైనటువంటి వేషాడంబరం. అంతేకాని ఇక్కడ ఋషి అంటే ఆయన శమధమాదులు అనేటువంటిది కలిగి ఉన్నవాడు. శమము దమము అంటే శమము అంతఃకరణం, కరణాలు, మనసు బుద్ధి చిత్త అహంకారాలను తన నిగ్రహంలోకి తీసుకొచ్చుకున్నవాడు. మరి దమము అంటే జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు, శ్రోత్రము, త్వక్కు, చక్షువు, జిహ్వ, ఘ్రాణము అనేటువంటి జ్ఞానేంద్రియాలను, వాక్కు, పాణి, పాద, గుహ్య, పాయువులు అనేటువంటి కర్మేంద్రియాలను, వీటినన్నింటినీ కూడా తన నిగ్రహ స్థితిలోకి తీసుకొచ్చుకున్నటువంటి వాడు ఋషి. అంటే హృషికములు అంటే ఇంద్రియాలు, ఇంద్రియాలను తన నిగ్రహ శక్తిలోకి నిగ్రహ స్థితిలోకి తీసుకొచ్చుకున్నటువంటి వాడు ఋషి. అటువంటి ఋషి యొక్క అంటే శమధమాదులతో ఒపారుచూ ప్రకాశిస్తూ ఉన్నటువంటి వాడు ఋషి. ఆ ఋషి యొక్క హృదయం ఎవరు తెలుసుకుంటారు? అటువంటి సమాన స్థితి కలిగినటువంటి వాడు తప్ప ఎవరూ గ్రహించలేరు. అందుకే తాను మరి అట్టివాడైతేనే సకలం తెలుస్తుంది. గురుదేవుని యొక్క విషయం తెలియాలి అంటే గురువుతో ఎల్లవేళలా ఆయనకి ఏది మేలు అని నిరంతరం ఆయన గురించి ఆలోచన చేసేటువంటి వారికి మాత్రమే ఆయన గురించి తెలుస్తుంది. అంటే వాడు ఏమై ఉన్నాడు? గురి గురుసత్తముడు ఏ విషయాన్నైతే అనుష్ఠానం చేసి అనుసరిస్తూ ఉన్నాడో శిష్యోత్తముడు కూడా అటువంటి స్థితిని పొందినవాడైతేనే గురువు యొక్క హృదయాన్ని తెలుసుకొని ఆయనకి సూచనప్రాయంగా వినమ్రతతో తెలియజేసుకొని ఆ కార్యాన్ని ఆయనకి తెలియజేసి చక్కబెడతాడు అని చెబుతూ, అయితే అట్టివాడైతేనే కదా సకలము తెలుస్తుంది, లేకపోతే ఎలా తెలుస్తుంది? ఈ విధంగా శిష్యుడు తన యొక్క పరమధర్మాలను కూడా తెలుసుకోవాలి. తెలుసుకొని ఈ యొక్క ఈ పరమధర్మాలను కూడా తెలుసుకున్నప్పుడు ఏ విధంగా ఉండాలి అనేటువంటి విషయం అంటే శిష్యుడు ఎప్పుడూ కూడా నిరంతరము శ్రీ గురుదేవుని విషయమే ఏ విధంగా ప్రవర్తించాలి అనే విషయాన్ని గురించి విశదీకరించి ఇంకా ఏమని చెప్తూ ఉన్నారు? అలా శ్రీ గురుమూర్తికి తెలిసినటువంటి విషయమే సఫలవంతమవుతుంది. అందుకే ఏమని చెప్తూ ఉన్నారు అంటే, గురు కరుణ వడసి నిరతము మరి మరి ఆ పరమునందే మది నిల్పనగున్ గురుభక్తి లేకయుండిన నరునకు దూరంబు ముక్తి. వాని యొక్క అనంతమైన అఖండమైన భక్తితోటి గురు కరుణను పొందాలి. అలా గురు కరుణని ఎవడైతే పొందుతాడో వాడు నిరంతరం కూడా మళ్ళీ మళ్ళీ కూడా ఆ పరమునందే శ్రీ సద్గురుదేవుడు ఏది బోధిస్తున్నాడో ఆ జ్ఞాన సంబంధమైనటువంటి పరమునందే మనసు నిలపగలుగుతాడు. అంతేకాని మరి గురుభక్తి లేకపోతే ఏమాత్రము కూడా నరుడైనటువంటి వాడు ఆ పరతత్వాన్ని గురించి తెలుసుకోగలుగుతాడా? వాడు ఎప్పుడూ కూడా ఆ పరతత్వం కంటే వాడు దూరమయ్యే ఉంటాడు. అందుకు కాబట్టి శిష్యుని యొక్క పరమధర్మాలు ఏ విధంగా ఉన్నాయి అంటే వాడు ఎల్లవేళలా కూడా శిష్యుడు నిత్యము గురువు యొక్క సమీపమునందే చెంతనే ఉన్నప్పటికీ కూడా తను స్వతంత్రించి ఏమీ చేయరాదు అని తెలియజేస్తూ ఇదే శిష్య ధర్మము అని చెబుతూ ఏ విధంగా అంటే గురౌ సతి స్వయం దేవి పరేషాస్తు కదాచన ఉపదేశం నా కుర్యాద్ది తదా చేద్రాక్షసో భవేత్. కొందరు యోగ్యత లేకపోయినప్పటికీ కూడా స్వప్రయోజనాన్ని కోరి శ్రీ గురుదేవుడు ఉన్నప్పటికీ కూడా వారికైనా ఉండవలసింది, మనకేలా శిష్యులు పూజలు ఉండకూడదు అని వాదిస్తూ ఉంటారు. అంటే భక్తులను వంచిస్తారు, తన శిష్యులుగా చేసుకుంటారు. ఏ విధంగా అంటే కొంతమందికి ఇక వాడు చాలా కాలమైంది, ఏ విధంగా సత్శిష్యుడైతే పన్నెండు సంవత్సరాలలోనే ఆ యొక్క గురుస్థానానికి సమానమైనటువంటి స్థానం గురువు ద్వారా అనుగ్రహింపబడతాడు. మరి ఒక రకమైనటువంటి మందభాగ్యుడైతే వాడికి ఇరవై నాలుగు సంవత్సరాలలో వాడికి అటువంటి గురుస్థానాన్ని పొందేటువంటి ఆవశ్యకతను గురువు యొక్క దయా విశేషము చేత పొందబడతాడు. అదే ఇరవై నాలుగు సంవత్సరాలు దాటిపోయింది, వాడు విద్యను అభ్యసించడు, విషయాన్ని పట్టడు, భక్తి ఉండదు, ఆ స్థానము వదలడు. వాడు ఎందుకు వస్తున్నాడో అర్థం కాదు. అలాగా ముప్పై ఆరు సంవత్సరాలు గడిస్తే వీడు ఇంకా ఎటు వదలడు. వీడికి విషయం ఉన్నా లేకపోయినా ఈ యొక్క తలనొప్పి వదిలించుకోవాలి అని శ్రీ గురుదేవుడే వానిని మరి ఏదో ఒక గురుస్థానమునందు ప్రవేశపెట్టి అలాగా వదిలించుకుంటాడు. ఎందుకు? వానికి చెప్పుకోదగినటువంటి విషయం ఉండదు, చెప్పుకోదగినటువంటి శ్రద్ధ ఉండదు, చెప్పుకోదగినటువంటి భక్తి ఉండదు. పోనీ ఏమీ లేదా, ఏ శ్రద్ధ విశ్వాసం లేకపోతే ఆ స్థానాన్ని వదిలిపెట్టి వెళ్తాడు. ఉంటాయి, తగినంత ఉండవు. ప్రతిదీ కూడా వ్యతిరేకిస్తూ ఎల్లవేళలా కూడా తన యొక్క గొప్పని ప్రకటించుకోవాలి, తన యొక్క ప్రత్యేకతను సంతరింపజేసుకొని పది మందిలో తను కనబడాలి అని మరి అజ్ఞానంతో నిండుకొని నిలబడి ఉన్నవాడు సుస్థిరమైనటువంటి సచ్చిదానంద తత్వాన్ని ఎలా పొందగలుగుతాడు? పొందలేడు కదా. అందుకని శ్రీ సద్గురుమూర్తి ఏం చేస్తాడు అంటే వానికి అటువంటి స్థితి వస్తుందేమో అనే అనేక రకాల విషయాలను బోధించి శోధించి వాడు అందుకు అర్హుడు కాకపోయినా ఇక వదలలేక వానికి ఏదో ఒకటి అలా దయా భిక్షగా వేస్తాడు. అలా వేసినప్పటికీ కూడా ఇది పోనీ వచ్చినది ఏమైనా సరే దానిని ఉపయోగపెట్టుకుందాము అనేటువంటి విషయం ఉంటే అప్పుడైనా వాడు తన యొక్క తపస్సు జపము అనేటువంటిది ఒక నిగ్రహ శక్తి అనేటువంటిది లోబరుచుకొని చేస్తాడు. తన యొక్క ప్రకటితమైనటువంటి బుద్ధిని పది మందికి ప్రకటించుకోవాలని చూసేటువంటి వాడికి అంతకుముందు ఉన్నటువంటి భక్తి తత్వం కూడా లోపిస్తుంది. ఎందుకు? తన నెత్తి మీద ఏదో మణిమకుటంతో కూడినటువంటి ఒక కిరీటం తనకు తానే ధరించేసుకుంటాడు. ధరించేసుకొని తనే మరి విర్రవీగుతూ ఉంటాడు. అటువంటి వాని యొక్క విషయం ఇతరులకి ఏమాత్రం పడుతుందో ఏమో కానీ తనకైనా అది ఉపయోగపడాలి కదా. అలాగే అట్లాగే కొంతమంది యోగ్యత లేనటువంటి వారు, వారికి అటువంటి అర్హత లేకపోయినప్పటికీ కూడా, అటువంటి యోగ్యత లేకపోయినప్పటికీ కూడా తన యొక్క సాధన అనేటువంటిది తనకి స్వానుభవ సిద్ధి పొందించకపోయినా కూడా తనేదో చేసేస్తున్నట్లు, ఏదో చెప్పేస్తున్నట్లు, తనేదో పండిపోయినట్లు ఈ విధంగా ఆలోచన చేసి ప్రతిదానికి కూడా విరుద్ధమైన అర్థాలనే మా మనసులో మరి ప్రోధి చేసుకుని ఏ విధంగా తనకి ఎటువంటి అర్హత యోగ్యత లేకపోయినా కూడా తన యొక్క స్వప్రయోజనాన్ని కోరుకుంటాడు. అంటే నేను ఇక్కడికి వస్తూ ఉన్నాను, మరి నాకేంటి ప్రయోజనం? ఇన్ని నాళ్ళు సేవ చేశాను, నాకేంటి ప్రయోజనం? వాడు చేసిన సేవ సేవ అని గురుడు గుర్తించాలా? నేను చేసింది సేవ, నేను కష్టపడుతున్నాను అంటే దాని ఫలితం నువ్వు సముపార్జించుకున్నటువంటి విద్య ఎందే అది దాచబడి ఉంటుంది, అది దాగి ఉంటుంది. అంటే నువ్వు ఎంత సంపాదించావు అంటే నీ యొక్క సేవా ఫలితము నీ యొక్క జ్ఞానంలోనే నిక్షిప్తమై ఉంటుంది అని చెబుతూ, అంతేకాదు తన యొక్క స్వప్రయోజనాన్ని కోరి కోరుకొని శ్రీ గురుదేవుడు ఉన్నప్పటికీ కూడా, అంటే తనకి ఉపదేశం చేసినటువంటి, తనను జ్ఞానవంతునిగా చేసినటువంటి, తనకు ఇటువంటి స్థితిని కలిగించినటువంటి గురువు ఉన్నప్పటికీ కూడా వారికైనా ఉండాల్సింది ఇటువంటి గొప్పతనం, ఈ పేరు, ఈ ప్రతిష్ట, ఈ విద్య, మరి ఈ పూజలు, ఇవన్నీ మనకెందుకు ఉండకూడదు? మనమెందుకు ఇవన్నీ కూడా అంటే ఇక్కడ వాడు చూసేటువంటిది ఏంటి? భౌతికమైనటువంటి పూజలు, అర్చనలు, వచ్చేటువంటి కానుకలు, వచ్చేటువంటి నమస్కారాదులు, వచ్చేటువంటి సేవలు, ఇవే చూస్తూ ఉన్నాడు. కానీ వీటన్నింటికీ కూడా ఆవలి ఉన్నటువంటి జ్ఞాన ప్రకాశాన్ని వాడు చూడలేకపోతున్నాడు కదా. వాడు చూడగలిగితే తన యొక్క స్వప్రయోజనాన్ని వాడు ఎందుకు కోరుకుంటాడు అంటే వాడు మందభాగ్యుడేగా, మందబుద్ధేగా. అయితే అటువంటి మనకెందుకు ఈ శిష్యులు, ఈ పూజలు ఉండకూడదు అని వాటిని మరి ఆ గురువు ముందు శిష్యులు చూసేటట్లుగా గురువు ప్రక్కకెళ్ళినప్పుడు తానే బోధిస్తూ ఉంటాడు.
తానే రకరకాల విషయాలను తెలియజేస్తూ ఉంటాడు. తన గురించి ఆ దైవికమైనటువంటి విషయాలను తనకి తోచిన విధంగా తనకి వచ్చిన రీతిగా చెప్తూ ఉంటాడు. తనకటువంటి వాక్చాతుర్యం, వాక్పటిమ లేకపోయినా సరే తన యొక్క విషయాన్ని, తన యొక్క భక్తి యొక్క ఉనికిని, తన యొక్క పెద్దరికాన్ని, తనకు కట్టబెట్టినటువంటి విషయాన్ని కూడా నలుగురు తెలుసుకోవాలి అని తన యొక్క విషయాన్ని తనకు లేకపోయినా సరే తను దానిని గురించి తెలియజేయటానికి పిచ్చి ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. అంటే తన యొక్క అంతరార్థం ఏంటి అంటే, గురుదేవుని కంటే నేనేమీ తక్కువగాను అంటే గురుదేవుని దగ్గరకు వచ్చినటువంటి వారిని కూడా తనే శిష్యులుగా చేసుకోవాలి అనేటువంటి విషయాన్ని లోపల తలంపులో ఉంచుకొని ఇటువంటి క్రియలు చేస్తూ ఉంటారు. అందుకే వారు ఈ శ్లోకానికి అర్థం బాగా మననం చేసుకోవాలి. ఏంటి అర్థం అంటే, గురౌ సతి స్వయం దేవి పరేషాంతు కదాచన ఉపదేశం న కుర్యాద్ది తదా చేద్రాక్షసో భవేత్. ఈ దీన్ని గురించి ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలి అంటే, శ్రీ గురుదేవుడు ఎట్లా ప్రపంచ భాస్కరునిలాగా సర్వతమాన్ని కూడా అణిచివేయడానికి తేజరిల్లుతూ ఉంటే, ఈ పంచభూతాల యందు మరి నభోమణి అయినటువంటి ఆకాశ వీధిలో ప్రచండంగా చండ ప్రచండంగా ప్రజ్వలంగా వెలుగుతూ ఉన్న సూర్య భగవానుడు ఏ విధంగా ప్రకాశిస్తూ ఉండగా, తాను ఒక అర్థం తాను ఒక చిన్నదైనటువంటి చిన్న దీపంలాగా ఉండి కూడా ఆంజనేయుని ముందు కుప్పిగంతుల్లాగానే, ఇప్పుడు సూర్యుని ముందు మనం దీపం పెడితే ఏమైనా అది అసలుకి కనబడుతుందా? కనబడదు. అలాగే శ్రీ సద్గురుదేవుని ముందు మనమెంత అన్నప్పుడు మనం మళ్ళీ ఇటువంటి పనులు చెయ్యం. అట్లాగే ప్రచండ భాస్కరుని ముందు దీపంలాగానే, ఆంజనేయ స్వామి ముందు కుప్పిగంతుల్లాగానే, అంటే గొప్ప మరి రామకార్యధురంధరుడైనటువంటి శ్రీరామచంద్రుడికి అతి సేవా భాగ్యాన్ని కలిగి ఉన్నటువంటి మహనీయుడు శ్రీ ఆంజనేయ స్వామి ముందు మరి ఒక కుప్పి గంతులు వేస్తే ఎట్లా ఉంటుంది? ఆయన వేసినటువంటి గంతులు, ఆయన చేసినటువంటి సముద్ర లంఘనాలు మనం చేయగలమా? అటువంటి శ్రీరామచంద్ర కార్యాన్ని మనం ఎటువంటి భగ్నం లేకుండా చేయగలిగినటువంటి సమానమైన కార్యాన్ని మనం మన గురువు పట్ల మనం నిర్వర్తించగలమా? అటువంటి విషయాలకి మరి ఆంజనేయ స్వామి ముందు కుప్పిగంతుల్లాగానే, సూర్యుని ముందు పెట్టిన దివిటీలాగానే ఇతరులకు ఉపదేశం చేయటం అనేటువంటిది హాస్యాస్పదమైన విషయం. ఎందుకు? శ్రీ సద్గురుదేవుడు ఉన్నాడు, ఒక పక్కన విద్యతో జ్ఞానంతో తేజరిల్లుతూ ఉన్నాడు, మధ్యలో మనదేంటి లేనిపోయినవన్నీ కూడా పెత్తనాలన్నీ నెత్తిన వేసుకొని మనం దేనిని ఆశిస్తున్నాం అనేది బయట పెట్టం. మన దుస్సంకల్పం చేత ఏదో చెప్పాలి, ఏదో ప్రకటింపబడాలి అనేటువంటి హా నవ్వులాటలాగా చేస్తూ ఉంటాం.
అంత మాత్రమే కాదు, మరి వాడు ఎంత పాతకి అవుతున్నాడంటే చెప్పడానికి సాధ్యముగానటువంటి పాపాన్ని మూటగట్టుకుంటున్నాడు అని తెలియజేస్తూ ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శ్రీ సద్గురు పరబ్రహ్మార్పణమస్తు. ఓం తత్సత్.